హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఆషాఢ మాసం వచ్చేసింది, అందరూ గోరింటాకులు పెట్టుకునే హడావిడిలో ఉన్నారా? నేనైతే ఇంకా పెట్టుకోలేదు, పెట్టుకోవాలి రేపో ఎల్లుండో. ఎలా పండాయి చేతులు గోరింటాకు పెట్టుకున్న తర్వాత అన్న తప్పకుండా కమెంట్ చేయండి. నేను కూడా పెట్టుకున్న తర్వాత నా చేతులు ఎలా పండాయో కూడా ఏదైనా వీడియోలో చూపిస్తాను మీకు. ఇంతకీ ఈరోజు వీడియో ఏంటంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, Savitri Cooks Mana Puttinti ruchulu అని మనం ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసాము. అది 6 నెలలు కంప్లీట్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆషాఢ మాసంలో ఏదో ఒక ఆఫర్ ఇస్తూ ఉంటారు. మనం బట్టల షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా. మరి మన ఫుడ్ బిజినెస్లో ఆషాఢ మాసంలో ఇచ్చే ఆఫర్ మీకు శ్రావణ మాసానికి పనికొచ్చే విధంగా తీసుకొచ్చాము. ఈ ఆఫర్ అయితే అదేంటి అన్నది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్డ్గా చెప్తాను. అందరికీ తెలిసిన విషయమే, మన బిజినెస్లో స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా 1 కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదర్ స్టేట్స్ వాళ్ళకి, అదర్ కంట్రీస్ వాళ్ళకి అయితే ఏమీ ఇవ్వలేకపోతున్నాను. అయితే వాళ్ళకు కూడా ఇచ్చే విధంగా, అలాగే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా అందరికీ కూడా కలిపి ఏదైనా ఇవ్వాలనుకున్నాను. అది ఏంటి అని ఆలోచించాను. మన ఫుడ్ బిజినెస్ పేరు వచ్చేసి మన పుట్టింటి రుచులు కదా, చలిమిడిద్దామా అని ఆలోచించాను. అయితే చలిమిడి అందరూ తింటారు, తినరు, ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా. అయితే పులిహోర అయితే మాత్రం అందరికీ ఇష్టమైందే. అంతేకాకుండా రాబోయేది శ్రావణ మాసము. శ్రావణ మాసంలో మనం అమ్మవారికి పులిహోర చేసి నైవేద్యంగా కూడా సమర్పిస్తాము. మీరు శ్రావణ మాసంలో అమ్మవారికే చేసి పెట్టండి, లేదా రేపు దసరా నవరాత్రులకే చేసుకోండి, లేదా విడిగా ఇంట్లో ఎప్పుడైనా కలుపుకొని తినండి. మీకు ఆ పులిహోర చేసుకున్న రోజు పని అసలు చేసినట్టు లేకుండా ఉండాలని చెప్పి పులిహోర పులుసు అయితే రెడీ చేశాను. ఈ పులిహోర పులుసులోనే అన్నీ ఉంటాయి సమస్తం. తిరుగుమాత గింజలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగవ, పసుపు, నూనె అన్నీ మంచిగా శుచిగా శుభ్రంగా చేసి తయారు చేసాము. మీరు ఒక్క రైస్ వండుకుంటే సరిపోతుంది. ఏదైనా కొంచెం పసుపు కలర్లో వండి తినాలి అనుకున్న వాళ్ళు కొంచెం పసుపు వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం ఏమన్నా ఎక్కువ కావాలి అనుకుంటే వేడి వేడి అన్నంలో పచ్చి ఆయిల్ వేసుకొనైనా కలిపేసుకోవచ్చు. దాదాపుగా సరిపోతాయి అన్నీ. ఎక్కడైనా ఒకళ్ళకి సరిపోకపోతే ఇవి రెండు చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఏదైనా ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఉప్పు వేసుకోవచ్చు. ఇంతకీ మీరు మేము ఏం తీసుకుంటే ఈ పులిహోర పులుసు ఫ్రీగా ఇస్తున్నారు సావిత్రి గారు అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఒక 1000 రూపాయలకు పైన మీరు ఎంతైనా ఆర్డర్ పెట్టుకోండి. ఒక 1000 రూపాయల దగ్గర నుంచి మీరు ఎంత ఆర్డర్ పెట్టుకున్నా కూడా ఒక్క పావు కేజీ మాత్రం 250 గ్రాములు చింతపండు పులుసు, పులిహోర పులుసు మీకు ఫ్రీగా వస్తుంది. ఈ చింతపండు పులిహోర పులుసు అనేది మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీ దగ్గరికి వచ్చిన తర్వాత 6 నెలలు పైనే నిలవ ఉంటుంది. అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అన్నా కూడా చెక్కు చెదరదు. నేనైతే 6 నెలల వరకు ఖచ్చితంగా చెప్తున్నాను.
చాలా జాగ్రత్తగా చేసాము. అమ్మవారికి నైవేద్యంగా చేసుకుని పెట్టుకోవాలనుకున్నా కూడా పెట్టుకుంటారని ప్రతిరోజు దీని ప్రాసెస్ అనేది 3 రోజులు చేసాము. 3 రోజుల పాటు కూడా శుభ్రంగా రాగానే వచ్చిన తర్వాత వెంటనే వాటిల్లో వీటిల్లో చేతులు పెట్టకుండా ముందుగా అయితే ఈ పులిహోర పులుసు పనే పూర్తి చేసేదాన్ని. మన తెలుగు వాళ్ళందరికీ కూడా బిర్యానీ ఎంత ఇష్టపడతారో అంతే ఇష్టంగా పులిహోర కూడా తింటారు అని నాకు అనిపించి నేను ఈ పులిహోర పులుసు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. మరి దీన్ని చూసిన తర్వాత మీకేమనిపించింది, ఇంకేదైనా ఇస్తే బాగుండేది దీనికి బదులు అని మీకు అనిపించిందా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఎక్కువ మంది కనుక వేరేది ఏదైనా చెప్తే కనుక అది కూడా ట్రై చేయడానికి ప్రయత్నిస్తాను. ప్రస్తుతానికైతే ఈ పులుసు అయితే మీకు ఆఫర్లో వస్తుంది. నేను ఈ పులుసు కూడా ఒకేసారి ఏ 20 కేజీలు 30 కేజీలు అలా చేసేయలేదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిస్తాను. అలాగే రుచిగా శుచిగా హెల్దీగా అంతకు మించి ప్రేమతో చేసిస్తాను. అంతేకాకుండా నేను మీరు మనీ పెట్టి కొనుక్కునేవి ఎంత క్వాలిటీగా చేసిస్తున్నానో అలాగే ఈ చింతపండు పులిహోర పులుసు కూడా నేను ఫ్రీగా ఇస్తున్నా సరే ఎక్కడ నాణ్యతలో మాత్రం క్వాలిటీలో లోపం ఉండదు. అన్నీ మంచిగా వేసి మీరు వచ్చిన తర్వాత మీరే చూస్తారు కదా, రివ్యూ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మరి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మన మెనూలో బోల్డ్ అనే ఐటమ్స్ కొత్త కొత్తవి కూడా యాడ్ చేసాము. వెజ్ పచ్చళ్ళు, అలాగే స్వీట్స్, స్నాక్స్, కారాలు, కారప్పళ్ళు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Savitri Cooks మన పుట్టింటి రుచులు వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7672039990కి మన మెనూలో ఉన్నవి ఏవైనా సరే మీరు కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ప్రతిదీ కూడా రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, అలాగే హెల్దీగా చేసిస్తాము. కొత్తవి కూడా కొన్ని ఐటమ్స్ అయితే యాడ్ చేసాము. కొబ్బరి బూరెలు, వెన్నుండలు, అలాగే ఉల్లిపాయ నిల్వ పచ్చడి, క్యారెట్ నిల్వ పచ్చడి ఇవి కూడా మన మెనూలో అయితే యాడ్ అయ్యాయి. కొబ్బరి బూరెలు, అరిసెలు మాత్రం ఒక 2-3 రోజులు కూడా నిలవ ఉండేలాగా చేయము. మీకు ఈరోజు ఆర్డర్ ఉందంటే ఈరోజు పొద్దున్నే చేసేస్తాము, సాయంత్రానికి ఆరిపోతాయి, ప్యాక్ చేసేసి పంపించేస్తాము. అందుకని చెప్పి అరిసెలు, కొబ్బరి బూరెలు ఇవి రెండు మాత్రం 1 కేజీ అయితేనే ఆర్డర్ తీసుకుంటున్నాము. మన దగ్గర పావు కేజీ దగ్గర నుంచి అవైలబుల్గా ఉన్నాయి. వేరే అన్నీ కూడా ఏవైనా సరే మీరు పావు కేజీ దగ్గర నుంచి 4 4 పావు కేజీలు తీసుకున్నా కూడా కేజీ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. అర కేజీలు, పావు కేజీలు, ముప్పావు కేజీలు ఇవైతే మాత్రం కొరియర్ ఛార్జెస్ కట్టవలసి వస్తుంది. శ్రావణ మాసంలో చేసుకునే పూజకి ఇప్పుడే ఎందుకు ఆఫర్ పెట్టారు సావిత్రి గారు, శ్రావణ మాసంలో పెట్టొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. నేను ఈ ఆఫర్ ఎందుకు పెట్టాను అంటే ఎవరిదైనా అర్జెంటుగా పంపించాలి అనుకున్న ఆర్డరే ఒక్కొక్కసారి లేట్ అవుతుందన్నమాట కొరియర్ ద్వారా. నేను చేసి అయితే తొందరగానే పంపిస్తాను. కాకపోతే నేను ఇప్పుడు ఇలా ఈ ఆఫర్ పెట్టడం వల్ల మీరు ఆర్డర్ కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంట్లో రెడీగా మీ ఫ్రిడ్జ్లో ఉంటుంది. మీరు ఎప్పుడు చేసుకుందాము అనుకుంటే అప్పుడు చేసుకోగలుగుతారు. సావిత్రి గారికి ఆర్డర్ పెట్టాము, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని వెయిట్ చేసే అవసరం లేకుండా ఈ ఆఫర్ అయితే నేను ఆషాఢ మాసంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను.
చింతపండు పులిహోర పులుసు అనేది మేము ఆఫర్ పెట్టాం కదా, మరి మీకు ఏవి మన మెనూలో ఉన్నవి వేరే వద్దు, ఈ చింతపండు పులుసు పులిహోర పులుసు మాత్రమే కావాలి అనుకున్నా కూడా మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు మనీ పే చేసైనా ఈ పులిహోర పులుసు అనేది తీసుకోవచ్చు. చూసారు కదా, మన చింతపండు పులిహోర పులుసు అయితే చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా ఉందో, అందంగానే కాదు రుచిగా కూడా ఉంటుంది. ఇంకా శుక్రవారం అనమాట, ముందు మా ఇంట్లో అమ్మవారికి కూడా నైవేద్యంగా పెట్టడానికి ఇంక ఇక్కడ కలుపుతున్నాను అనమాట. తర్వాత కొంచెం నాకు పసుపు తక్కువైంది అనిపించి మళ్ళీ కొంచెం పసుపు కూడా కలిపాను. ఆ రోజు శుక్రవారం నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంకా ఆ వీడియో అయితే మీకు నేను తర్వాత పోస్ట్ చేస్తాను, నేను శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది. మీకు ఈ ఆఫర్ గురించి అయితే క్లియర్గా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. మీరు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారని కూడా అనుకుంటున్నాను. నేను పెట్టిన ఈ అందరికీ కూడా మంచిగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీరు ఆ పులిహోర పులుసు అన్నంలో వేసి కలుపుకున్న రోజు హ్యాపీగా అబ్బా ఎంత హాయిగా ఉంది, ఈ పులిహోర చేసుకోవటానికి ఎలాంటి కష్టం లేకుండా ఎంత చక్కగా కలుపుకున్నామో, అలాగే ఎంత రుచిగా తిన్నామో అని మీ అందరూ మంచిగా హ్యాపీగా ఫీల్ అవ్వాలని కోరుకుంటున్నాను. అందరు అమ్మలు పిల్లలు కష్టపడతారు అని ఏదో ఒకటి వాళ్ళకు ఉపయోగపడేలాగా చేసిస్తారు. నేను కూడా అలాగే ఆలోచించి మీకైతే ఈ చింతపండు పులిహోర పులుసు అనేది ఆఫర్ పెట్టాను. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. నేను చేసిన పులిహోర పులుసుతో చేసిన పులిహోర అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే అందరికీ కూడా ప్రసాదం పెడుతున్నాను. ఇంక మా ఇంట్లో రెంట్కుండే వాళ్ళకి, అలాగే తర్వాత మా వర్క్ అందరం కలిసి కూర్చొని చక్కగా ప్రసాదాలు అయితే తిన్నాము. పులిహోర అలాగే పాయసం రెండు కూడా చాలా బాగున్నాయి అని చెప్తున్నారనమాట మా వర్కర్స్. అలాగే మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారు. కొంతమంది అయితే బిజినెస్ ఎలా ఉంది, దాని మీద ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. తప్పకుండా చేస్తానండి. కాకపోతే ఒక 1 ఇయర్ అన్న అయిన తర్వాత అందులో ఉన్న అనుభవాలన్నీ కూడా మీకు తప్పకుండా షేర్ చేస్తాను. అయితే ఏది కూడా మనం చూసినంత తేలిగ్గా ఉండదు. అది బిజినెస్సే కానివ్వండి, జాబే కానివ్వండి, వ్యవసాయమే కానివ్వండి, ఏ పనైనా సరే అది తప్పకుండా కష్టం ఉండి తీరుతుంది. అది సక్సెస్ అయినప్పుడు ఆ కష్టం అనేది మర్చిపోతాము, అంతే తేడా. ఒడిదుడుకులు ఉంటాయి, ఒకసారి మనం చెయ్యని పొరపాటు బాధ్యులం అవుతూ ఉంటాము. వీటన్నిటినీ తీసుకొని ముందుకు సాగుతూ ఉంటేనే అది ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఫలితాన్ని అయితే ఇస్తుంది. కష్టే ఫలి అంటారు కదా, కష్టపడితే తప్పకుండా ఆ ఫలితం మనకు దక్కుతుంది. ఎందులో అయినా సరే మనం ఒక్క సిద్ధాంతం మాత్రం పెట్టుకోవాలి. అది ఏ ఫీల్డ్ అయినా సరే మనల్ని నమ్మిన వాళ్ళని మనం మోసం చేయకూడదు, అది మాత్రం గుర్తుంచుకోవాలి. నాకైతే మాత్రం పదే పదే గుర్తొచ్చే విషయం ఏదైనా ఉందంటే అదే, ఒకళ్ళని మోసం అయితే మాత్రం చేయకూడదు, చేసేదే చెప్పాలి, చెప్పిందే చెయ్యాలి అన్న సిద్ధాంతాన్ని నేను నమ్ముతాను. సరేనండి, Mana Puttinti Ruchulu Savitri Cooks తరపు నుంచి మీకు శ్రావణ మాసానికి గాను ఆషాఢ మాసంలోనే మీకు ఈ ఆఫర్ అయితే అందివ్వబోతున్నాను. మీలో ఎంతమంది ఈ ఆఫర్ అందుకుంటారు? అందుకున్న వాళ్ళు తప్పకుండా మీరు పులిహోర కలుపుకొని అమ్మవారికి నైవేద్యంగానే పెడతారో, మీరు విడిగా కలుపుకొని తింటారో మీ ఇష్టము. ఎలా కలుపుకొని తిన్నా కూడా తిన్న తర్వాత మాత్రం ఖచ్చితంగా మీ రివ్యూ అయితే ఇవ్వండి. దానిలో ఏవైనా లోపాలు ఉన్నాయి అనుకుంటే, ఎక్కువ మందికి తేడా అనిపించింది అంటే దాన్ని ఖచ్చితంగా సరి చేసుకుంటాము. ఎక్కువ మందికి అని ఎందుకన్నానంటే అందరికీ ఒకేలాంటి టేస్ట్ ఉండదు. ఆ తేడా అనేది ఎక్కువ మంది చెప్పారు అంటే అది మనమే తేడా చేసినట్టుగా భావిస్తాను నేను. ఏదైనా తేడా ఉంటే ఖచ్చితంగా నెక్స్ట్ టైం చేసే టైంలో ఏమైనా ఉంటే సరి చేసుకుంటాను. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక మీరు ఆర్డర్ పెట్టుకోగానే మీకు ఇంక ఈ చింతపండు పులిహోర పులుసు కూడా ఇచ్చేసి ఇంకా మీకు కొరియర్ ద్వారా పంపించటమే. ఇంక ఇక్కడైతే స్టిక్కర్స్ అంటిస్తున్నాను. ఇది ఓన్లీ బిల్డప్పేలేండి, అన్నిటికీ అంటించలేదు, కొన్నిటికి అంటించేసి ఇంకా పక్కన పెట్టాను అనమాట. ఆ రోజు వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంకా 108 ప్రదక్షిణలు చేసి వచ్చాను, అలసిపోయినట్టుంది. ఇంకా కొన్నిటికి మాత్రం అంటించి మీకు ఇలాగైతే చూపించాను అనమాట. మరి రెడీగా ఉన్నారా ఆఫర్ అందుకోవటానికి? ఇవ్వటానికైతే నేను రెడీ చేసేసుకున్నాను. మరి మీకు వీడియో నచ్చితే, ఆఫర్ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. చాలా సంతోషంగా అయితే ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you for watching. Bye bye.